రాష్ట్రంలో లగచర్లలో అంటుకున్న కారు చిచ్చు అంతా ఇంత కాదు. ఇక lagacherla ప్రజలు లబోదిబోం బ్రతకాల వద్దా అనుకున్న సమయంలో రేవంత్ రెడ్డి ఆ సొంత నియోజకవర్గ ప్రజల్ని పరామర్శించడానికి కానీ ఈ ఫార్మా అవసరమా వద్దా అనే దాని గురించి కానీ పట్టించుకోకుండా పక్క రాష్ట్రాలకు పోయి ప్రచారాలు చేస్తూ ఉన్నాడు మనం మూడు రంగుల మొగోడు రేవంత్ రెడ్డి. గా ముచ్చట చూసుకుంటే lagacherla కేసులో మరో ఎనిమిది మంది రైతుల అరెస్ట్, ఇప్పటికీ ఇరవై ఐదుకి చేరిన అరెస్టులు, పరారీలో ఉన్న వారి కోసం గాలింపు, దాడి ఘటనపై అడిషనల్ ఐజీ విచారణ. ఇంకొక ముచ్చట చూసుకుంటే ఫార్మా బాధిత వృద్ధురాలికి గుండెపోటు. ఫార్మా బాధిత గ్రామం పులిచెర్ల కుంటతండాకు చెందిన గిరిజన వృద్ధురాలికి గుండెపోటు వచ్చింది. వెంటనే ఆమెను హాస్పిటల్కు తరలించారు. పోలీసులు భయపెట్టడం వల్లే గుండెపోటు వచ్చిందని గ్రామస్తులు చెప్తున్నారు. ప్రస్తుతం ఆమెకు ట్రీట్మెంట్ కొనసాగుతుంది. అయితే ఇక్కడ పోలేపల్లి, lagacherla, పులిచెర్ల కుంటతండ చుట్టుపక్కల ఉన్న ఐదు గ్రామాలు ఇప్పుడు వాళ్ళ భూములు పోతా ఉంటే మా ప్రాణం పోయినా పర్లేదు, మేము భూములు మాత్రం ఇచ్చే ప్రసక్తి లేదంటే అక్కడ దాడి చేసింది కాంగ్రెస్ కార్యకర్తల మీద. ఎవరైతే ఆ భూముల్ని దౌర్జన్యంగా సర్వేలు చేయించి దౌర్జన్యంగా ఆ భూముల్ని రేవంత్ రెడ్డికి భద్రంగా అప్పచెప్పాలని ఏవైతే కొందరు కార్యకర్తలు బాగా ఊగిపోతూ ఉత్సాహపడుతూ ఉన్న కాంగ్రెస్ కార్యకర్తలను కొట్టింది ఈ lagacherla ప్రజలు. ఆడ కొట్టింది కలెక్టర్ గారిని కాదు, కలెక్టర్ గారిని భద్రంగా కారెక్కించారు. ఎక్కించిన తర్వాత ఆ lagacherla ప్రజలు ఆ కాంగ్రెస్ కార్యకర్తలను అయితే వీరబాదురు వాదిల్లు. ఇది జరిగింది వీళ్ళ మీదనే. దీనికి రేవంత్ రెడ్డి ఏమన్నాడంటే, నా ప్రజలపై ఏదో బింబిసార సినిమాలో ఉంటుంది కదా, నా మీద వ్యతిరేకత చేసిన వాళ్ళు బ్రతకూడదు అన్నట్టుగా, అదేవిధంగా రేవంత్ రెడ్డి అనుచరు అనుచరుల పైన దాడి చేయడంతో అక్కడ ఉన్న సామాన్య ప్రజలు బ్రతికే ప్రసక్తి లేదు, బిక్కు బిక్కు అనుకుంది బ్రతకాలి కానీ నా మీద దౌర్జన్యం చేస్తే ఎట్లా అనుకుంటా ఆ ప్రజలకు ఒకరిని ఏరు ఏరి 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 పోలీస్ స్టేషన్లకు వేస్తా అంటే అక్కడ అన్నా తిరుపతి రెడ్డి అంటే ఎటు శాతగానుడు, ఎటు వంగనోడు, ఎవని చేత ఎవని చేత ఎన్నుకోబడనోడు, సర్పంచ్కి ఎక్కువ వార్డు నెంబర్కి తక్కువ అయినా తిరుపతి రెడ్డి బాగా ఓవర్ యాక్షన్ చేసుకుంటూ పోలీస్ స్టేషన్లో కూర్చొని ఆ lagacherla రైతుల్ని దారుణంగా కొట్టించాడు. నానా రకాల బూతులతో ముచ్చట్లతో ఆయన కొట్టించడం జరిగింది. సరే అయ్యని పక్కన వదిలేస్తే ఈరోజు నీ సొంత నియోజకవర్గం, మేము కాంగ్రెస్ కార్యకర్తలం, నీ పార్టీ నీ జెండా జెండాను మోసి నిన్ను గెలిపించాలని మా యొక్క గ్రామ మా గ్రామ మా గ్రామ స్థానికుడు అని నిన్ను ఓట్లేసి గెలిపించినప్పటికి మా ప్రాణానికే ముప్పైతామని మేము అనుకోలేదనుకుంటూ ఈరోజు lagacherla ప్రజలు లబోదిబం ఒప్పుకుంటా ఉన్నారు. అయినా కూడా రేవంత్ రెడ్డికి సోయలేదు, పక్క రాష్ట్రాలకు పోయి ప్రచారాలు చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. మరి మనిషివా గాడిదివా రేవంత్ రెడ్డి, నువ్వు సన్నాసివా సన్నాసి పోకడ కానివా అనుకుంటా ప్రజలు ఈరోజు lagacherla ప్రజలు నేను నానా రకాల బూతులు తిడతా ఉన్నారు.
ఆ బూతులకు హద్దు లేదు. మరి నువ్వు అక్కడ వారికి సమాధానం చెప్పుకోలేక నీ తమ్ముళ్ళను మీ అన్నను ముందు పెడుతున్నావే. నువ్వు ఎవరి కోసం గెలిచినవు? భూముల కోసం గెలిచినవా? భూములు కబ్జా చేయడానికి గెలిచినవా? రాష్ట్రంలో ప్రజల కోసం గెలిచినవా? లేకుంటే ఆ lagacherla ప్రజలని ఇబ్బంది పెట్టడానికి గెలిపించినవా అని నేను అడుగుతా ఉన్నా. నువ్వు ముఖ్యమంత్రివి నువ్వా తిరుపతి రెడ్డా? ముఖ్యమంత్రి నువ్వా? జీవించే హక్కు లేదా? lagacherla ఘటనపై ఎస్సీ ఎస్టీ కమిషన్ సీరియస్. త్వరలో లగచర్లకు వస్తా, బాధితులకు అండగా ఉంటానన్న S C S T commission chairman Bakki Venkataiah. గిరిజనుల భూముల బలవంతంగా లాక్కోవడంపై ఆగ్రహం. సర్కారు పోలీసులు వ్యవహరించిన తీరుపై మండిపాటు. జీవించే హక్కును హరిస్తే చూస్తూ ఊరుకోబోమని హెచ్చరిక. lagacherla ఘటనపై ఎస్సీ ఎస్టీ కమిషన్ బాధిత కుటుంబాల ఫిర్యాదు, కేసు ఎత్తేసేలా ఆదేశాలు ఇవ్వాలన్న ఆర్ఎస్పీ. పోలీసులపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు పెట్టాలని వినతి. అక్కడ ఉన్న పోలీసు వాళ్ళు కాదు, lagacherla ఆ lagacherla దగ్గరలో ఉన్న పిఎస్ ఏదైతే ఉందో ఆ పోలీసు వాళ్ళు పోలీసు వాళ్ళే కాదు, రేవంత్ రెడ్డి యొక్క బాంచనగిరి చేసేటోళ్ళు, రేవంత్ రెడ్డి యొక్క కార్యకర్తలను చెప్పుకోవాలి. ఇక్కడ ఏవైతే సింహాలు ఉంటాయో అవన్నీ తీసేసి రేవంత్ రెడ్డి మూడు రంగుల జెండా సింబల్ని వేసుకోండి. ఎందుకంటే న్యాయం కోసం, నీతి కోసం, నిజాయితీ కోసం పోరాడేటోళ్ళే పోలీసు వాళ్ళు అని చెప్తారు. మరి ఈరోజు ఆ పోలీసు వాళ్ళు పేద ప్రజల పక్షాన తిరుపతి రెడ్డి కూర్చొని ఆ లంబడి కొడుకును కొట్టండ్రా అంటే ఇష్టానుసారంగా కొడతా ఉన్నారు ఈ ప్రజలు. మరి తప్పెవరిది? ఎవరిదేం చేస్తా ఉన్నారు? ఎవరి సైడు తప్పునే దాని గురించి పోలీసులు ఒక్క క్షణం ఆలోచించకుండా ఓన్లీ రేవంత్ రెడ్డి చేతుల్లోనే పనిచేస్తా ఉన్నారంటే మీరు పోలీసు వాళ్ళ లేకుంటే రేవంత్ రెడ్డి కార్యకర్తలా అని నేను ఈ నేను ఈ విధంగా మిమ్మల్ని ప్రశ్నిస్తా ఉన్నా. ఇక్కడ ఒకటే అర్థం కావాలి, రేవంత్ రెడ్డి నీకు రాబోయే రోజుల్లో పుట్టగతులు లేవు. రాబోయే రోజుల్లో నువ్వు ప్రచారానికి వస్తే నీకు చెప్పుల దెబ్బలు తప్పవు, నువ్వు ప్రచారానికి వస్తే నీకు రాళ్ల దెబ్బలు తగలవు.